బాలకృష్ణ అఖండ 2లో స్పెషల్ త్రిశూలంతో హైలైట్ అవ్వడానికి రెడీ అయ్యారు. బోయపాటి మరోసారి మాస్ మ్యాజిక్ ఏంటో చూపించబోతున్నారు. నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబోలో తెరకెక్కుతున్న pan India sequel Akhanda 2 shooting శరవేగంగా సాగుతోంది. ఈ చిత్రంలో బాలయ్య అఘోరా గెటప్ లో చేతపట్టే కొత్త త్రిశూలం హైలైట్ గా నిలవనుంది. అఖండలోని త్రిశూలానికి అడ్వాన్స్ వర్షన్ గా మైథాలజీ టచ్ లో ఈ ఆయుధాన్ని బోయపాటి స్పెషల్ గా డిజైన్ చేయించారని టాక్. బాలయ్య బోయపాటి సినిమాలో ఆయుధాలకు ఉండే క్రేజ్ ఈసారి మరింత రెట్టింపవనుంది. ఈ స్పెషల్ ఎలిమెంట్ అభిమానుల్లో హాట్ డిస్కషన్ గా మారింది. బాలయ్య ఈసారి ఎలాంటి రూపంలో దర్శనమిస్తారో చూడాలి. శ్రీ విష్ణు "సింగిల్" బాక్సాఫీస్ ను షేక్ చేస్తోంది. భారీ కలెక్షన్స్ తో ఈ చిన్న సినిమా సాలిడ్ రన్ తో దూసుకెళ్తోంది. శ్రీ విష్ణు నటించిన romantic comedy single positive talk తో బాక్సాఫీస్ ను రాజిపోతోంది. ప్రపంచవ్యాప్తంగా 16.3 కోట్ల వసూలు చేసిన ఈ చిత్రం ఆదివారం ఒక్కరోజే 5.1 కోటి రాబట్టింది. బుక్ my షోలో 24 గంటల్లో 66,000 టికెట్లు బుక్కుడై మొత్తం 2 లక్షల టికెట్లు దాటాయి. ఓవర్సీస్ లోనూ ఈ చిత్రం $400K మార్క్ను అధిగమించి అర మిలియన్ వైపు దూసుకెళ్తోంది. వెన్నెల కిషోర్ కీలక పాత్రలో నటించగా విశాల్ చంద్రశేఖర్ సంగీతం అందించారు. అల్లు అరవింద్ సమర్పణలో కార్తిక్ రాజు డైరెక్షన్లో ఈ చిత్రం నిర్మితమైంది. ఈ వీక్ మరిన్ని వసూళ్లు రాబట్టే ఛాన్స్ ఉందని చిత్ర యూనిట్ ఆశిస్తోంది.
ఈ వ్యాలంటైన్స్ ఏయ్ అలానికి తింగరదానా బోన్సులు నన్ను బయట తీసుకెళ్ళి బొక్క చెక్కేస్తా.
టచ్ చేసావుగా.
అయినా సింగిల్గా ఉన్నప్పుడు మన లైఫ్ ఎంత.
అమర సైనికుడు మురళీ నాయక్ కుటుంబానికి బాలయ్య, పవన్ భారీ సాయం చేశారు. గొప్ప మనసుతో విరాళాలు అందించి మరోసారి తమ మంచితనాన్ని చూపించారు. దేశం కోసం ప్రాణాలర్పించిన మురళీ నాయక్ కుటుంబానికి సినీ రాజకీయ ప్రముఖుల సాయం కొనసాగుతోంది. అంత్యక్రియల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, హోం మినిస్టర్ అనిత నివాళులర్పించారు. ప్రభుత్వం 50 లక్షలు, 5 ఎకరాల భూమి, 300 గజాల స్థలం, తండ్రికి ఉద్యోగం ప్రకటించింది. పవన్ కళ్యాణ్ 25 లక్షల విరాళం అందించి భవిష్యత్తులో కూడా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. నందమూరి బాలకృష్ణ తన హిందూపూర్ ఎమ్మెల్యే జీతాన్ని మురళీ నాయక్ కుటుంబానికి ఇస్తానని ప్రకటించారు. ఇది ఒక్క నెల జీతమా లేక ప్రతి నెల ఇస్తారా అన్నది సస్పెన్స్. ఈ సాయం కుటుంబాన్ని ఆదుకుంటుందని అంతా ఆశిస్తున్నారు.
నడిచొచ్చే నర్తన సౌరి.